హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల ఇరవై ఎనిమిదవ నామం, మూడక్షరాల నామం చిత్కళ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం చిత్కళాయైనమః అని చెప్పుకోవాలి. జాగ్రత్తావస్థకు సంబంధించినటువంటి అంశంని చిత్కళ అన్నారు. కళ అంటే అమ్మవారి ప్రకాశం, అమ్మవారి శోభ, సద్రూపమైనటువంటి పరమాత్మ యొక్క చిత్ అంటే శరీరంలో కళగా కనిపిస్తోంది. ఈ చిత్కళ ఉంటేనే శరీరానికి కళ. చిత్కళ అనే మాటకి నిర్వచనం చెప్తూ పద్మపురాణంలో చిత్తేషు చిత్కళా నామశక్తి సర్వశరీరాణం అన్నారు. అంటే సర్వజీవుల యొక్క చిత్తంలో ఉన్న శక్తే చిత్కళ, చైతన్యమే చిత్కళ. ఈ చైతన్యం ఎక్కడి నుంచి వచ్చిందో మర్చిపోకూడదు. శరీరానికి చైతన్యం అన్నది లేదు, చైతన్యం వల్ల శరీరం ఉన్నది.
శరీరం లేకపోయినా కూడా చైతన్యం ఉంటుంది. కాబట్టి కళ అంటే భాగమని ఒక అర్థం చెప్పుకున్నాం. ఈ శరీరం ఒక భాగం, అందులో ప్రకాశిస్తున్నది చిత్. ఈ చిత్ అనేది పరమాత్మది. అనంతమైనటువంటి పరమాత్మ యొక్క చిత్ మన చిత్తంలో ప్రకాశించగానే అది కళ అయింది. మమైవాంసో జీవలోకే జీవభూత్ సనాతనః, ఇది గీతావాక్యం. నా అంశయే జీవులలో జీవునిగా ఉన్నది అని చెప్పి పరమాత్మ చెప్పారు. అది చిత్కళ. ఈ చిత్ అనగానే మళ్ళీ పరిశోధనా జ్ఞానం, నిద్రలో మన స్థితి. నల్లబల్లంతా సీమశుద్ధ పొడితో అన్నట్లు ఉంటుంది. దాని మధ్యలో ఒక చుక్క ఘనీభవిస్తే అది మేల్కొన్నటువంటి స్థితికి చిహ్నంగా ఉంటుంది. శ్రీ విద్యలో ఈ మేల్కొనే స్థితిని మూడు రకాలుగా మూడు బిందువులతో చూసి సూచిస్తారు. చిత్ బిందువు, ప్రకాశ బిందువు, విమర్శ బిందువు. మెలకువ ప్రారంభాన్ని చిత్ బిందువు సూచిస్తే ఆ మెలకువ యొక్క విస్తృతిని ప్రకాశ బిందువు సూచిస్తుంది. ఈ రెండింటి వల్ల వచ్చేటువంటి స్ఫురణ లేదా వివేకాన్ని విమర్శ బిందువు ఆలోచన. ఒక విషయం అర్థం కాక పూర్వం, అర్థమైన తర్వాత ఉండేటువంటి స్థితులు ఏ తేడా అయితే ఉందో, మెలకువ రాక పూర్వం మెలకువ వచ్చిన స్థితికి ఏ తేడా అయితే ఉందో దాన్నే చిత్ అంటారు. మనం ఇది చిదగ్నికుండ సంభూత అనే నామంలో చెప్పుకున్నటువంటి నామాన్ని కూడా ఇక్కడ మనం ఈ చిచ్చక్తి అనే నామాన్ని మనం కొంచెం విమర్శనగా చదువుకోవచ్చు. చిత్ బిందువుకు సంబంధించినటువంటి అంశం అని ఈ నామానికి మనం అర్థం చెప్పుకుంటే ఓం ఐం హ్రీం శ్రీం చిత్కళాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహ.